దత్త సాంప్రదాయం ఇది ఒక మతము, కులము, జాతి, వయస్సుతో సంబంధం లేకుండా ఆత్మసిద్ధత కలిగిన వారి మార్గము. దత్త సాంప్రదాయంలోకి ఎవరు వస్తారు? ఈ ప్రశ్నకు లోతైన ఆధ్యాత్మిక మరియు తాత్విక స్థాయిలో విశ్లేషణ ఈ వీడియోలో ఇవ్వబడింది. జై గురుదేవ దత్త.
దత్త సాంప్రదాయం అంటే దత్తాత్రేయ స్వామి యొక్క ఆధ్యాత్మిక పరంపరను ఆయనే ఆది గురువుగా తీసుకొని కొనసాగుతున్న సాధనల యొక్క మార్గాన్ని సూచిస్తుంది. ఇది ఒక ఋషి సాంప్రదాయం లాంటి
గొప్ప గురు పరంపరంగా భావించబడుతోంది. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల త్రిగుణాత్మక స్వరూపము. ఆయనే సంపూర్ణ జ్ఞాన స్వరూపుడు. గురుతత్వానికి జీవస్వరూపం ఆయన. ఈ సాంప్రదాయంలో దత్తాత్రేయుడి నుండి ప్రారంభమై ఆయన అవతారాలు శ్రీపాద శ్రీవల్లభ స్వామి, శ్రీ నృసింహ సరస్వతి స్వామి మరియు మరెన్నో దత్తావతార గురువులు కొనసాగించిన సాంప్రదాయం ఇది. నిత్య దత్త ప్రార్థనలు, జపాలు, ధ్యానము, గురుసేవ, guru charithra parayanam వంటి విధానాలు ఈ సంప్రదాయంలో ముఖ్యమైనవి. శ్రీ దత్తాత్రేయ శరణం మమ అనే మంత్రము దీనికి కేంద్ర బిందువుగా ఉంటుంది. అట్లాగే సంప్రదాయ యొక్క సంస్థలు కూడా కొన్ని ఉన్నాయి. కురువపురము, పిఠాపురము, గాణుగాపురము, నర్సోబావాడి, అక్కలకోట వంటి ఎన్నో దత్తక్షేత్రాలు ఈ సాంప్రదాయానికి కేంద్ర బిందువులు. అలాగే కొన్ని దత్తపీఠాలు, స్వామీజీలు దీనిని నిర్వహిస్తున్నారు. ఉదాహరణకు అవధూత దత్తపీఠము అంటే ఇది మైసూర్లో ఉంది. దీని ప్రధాన లక్ష్యం ఏంటంటే మానవాళిని ఆధ్యాత్మికంగా మేల్కొల్పడం, గురుతత్వాన్ని బోధించడం, భక్తి మరియు జ్ఞానాన్ని సమపాలల్లో అభివృద్ధి చేయడం. దత్త సంప్రదాయాన్ని అనుసరించే వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే గురు గొప్పదనాన్ని గుర్తించి గురు పాదసేవ చేస్తుంటారు. అలాగే గురు చరిత్ర, దత్తాత్రేయ స్వామి వారి స్తోత్రాలు పారాయణం చేస్తారు. సద్గురు సన్నిధిలో భక్తితో నివసించి జ్ఞాన మార్గాన్ని అనుసరిస్తారు. అందుకే దత్త సాంప్రదాయం అనేది గురువును పరమాత్మ స్వరూపంగా చూసే అత్యున్నత ఆధ్యాత్మిక మార్గంగా భావించబడుతోంది. మీకు దీని గురించి మరింత వివరంగా కావాలంటే ముఖ్యమైన గ్రంథాలు, ఆయన తత్వము, అలాగే క్షేత్రాలు, అవతారాలు అన్నింటినీ వివరిస్తాను. ఇంతకీ దత్త సాంప్రదాయానికి ఎవరు వస్తారు అనే ప్రశ్నకు అర్థము, అలాగే ఈ మార్గాన్ని ఎవరు అనుసరిస్తారు, ఎవరు దీనిలోకి ప్రవేశిస్తారు అనేది ఇలా ఎంతో మందిలో ఒక ప్రశ్న అనేది మిగిలిపోయింది.
సో దత్త సాంప్రదాయం అనేది సాధారణ భక్తి మార్గం కాదు. ఇది గురుతత్వానికి కేంద్రీకరించిన ఒక ఆధ్యాత్మిక మార్గం. కాబట్టి దీనిని అనుసరించేవారు కూడా ప్రత్యేక లక్షణాలతో ఉంటారు. ప్రత్యేకంగా దత్త సాంప్రదాయంలోకి ఎవరు వస్తారు అంటే గురుతత్వాన్ని అర్థం చేసుకునేవారు, గురువు అంటే దేవుడు అన్న బలమైన నమ్మకంతో ఉన్నవారు, తాము జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని గురు కృపతో స్వీకరించేవారు, అలాగే పూర్వజన్మ సంస్కారాలు ఉన్నవారు. దత్త సాంప్రదాయం అనుసరించేవారు చాలామంది పూర్వజన్మ సంబంధం వలనే ఈ మార్గంలోకి వచ్చారు అని చెప్పబడుతోంది. శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో ఇది బహుళంగా పేర్కొనబడింది. సద్గురువు వైపు ఆకర్షితులు. ఎవరికైనా అంతర్యామిగా సద్గురువు పిలుపునిస్తే వారు ఈ మార్గంలోకి వస్తారు. అదే ఆత్మ పిలుపు. మానసికంగా హృదయపూర్వకంగా జరిగే ఆధ్యాత్మిక మార్గదర్శనం ఇది. అలాగే భక్తి, జ్ఞానం మార్గాలపై ఆసక్తి ఉన్నవారు, పూజ, మంత్రము, జపము, ధ్యానము, guru charithra parayanam వంటి విషయాల్లో భక్తి ఉండేవారు, ఆధ్యాత్మికంగా ఎదగాలనుకునేవారు, దత్తుని అవతారాలపై నమ్మకం ఉన్నవారు, శ్రీపాద శ్రీవల్లభుడు, నృసింహ సరస్వతి స్వామి, అక్కల్కోట స్వామి వంటి అవధూతలపై భక్తి ఉన్నవారు, వారి జీవితంలో మార్గదర్శనం నమ్మేవారు. అలాగే దత్త సాంప్రదాయాన్ని అనుసరించేవారు ఏం చేస్తారు అంటే గురుచరిత్ర పారాయణం, దత్తాత్రేయ స్వామివారి స్తోత్రాలు, అవధూత గీత, శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర, గురుపాద సేవ, దత్త జపము, దత్త ప్రదక్షిణలు, దత్త క్షేత్ర దర్శనాలు అంటే పిఠాపురము, కురోపురము, గానుగాపురము మొదలైనవి. జ్ఞాన మార్గంలో గురువు ఉపదేశం ప్రకారము అనుసరించడం. అలాగే పూర్వజన్మలో గురుసేవ చేసిన వారు, జ్ఞాన మార్గాన్ని అనుసరించిన వారు ఈ జన్మలో దత్త సాంప్రదాయ పథంలోకి ప్రవేశిస్తారు. శ్రీపాద శ్రీవల్లభ charithamrutham లో దీని గురించి వివరంగా చెప్పబడింది. ఆత్మ పిలుపుతో వచ్చేవారు. ఆత్మ పిలుపు అంటే దత్తుడు ఏ భౌతిక ప్రకటనలు చేయడు. ఆత్మతత్వంలో వ్యక్తి ఒక్కసారిగా గురుతత్వం వైపు ఆకర్షితుడవుతాడు. ఇదే ఆత్మ పిలుపు. దత్త మార్గం అనేది మనస్సుతో కాదు, హృదయంతో అర్థమయ్యే మార్గము. దత్త సాంప్రదాయం అనేది ఇదొక భక్తి మార్గం మాత్రమే కాదు, జ్ఞానము, యోగా, కర్మ, అవధూత తత్వాల యొక్క సమ్మేళనం. ఇందులో ప్రవేశించేవారు అనురక్తితో కూడిన వైరాగ్యం కలిగి ఉండాలి. జీవితంలో వాస్తవాలను తెలుసుకోవాలనేది ప్రధాన ఆశయం. చాలామందికి శ్రీపాద శ్రీవల్లభ charithamrutham లేదా శ్రీ గురు చరిత్ర చదివిన తర్వాత జీవితంలో మార్పు వస్తుంది. ఈ గ్రంథాలు దత్తుడు స్వయంగా చెప్పిన తత్వాన్ని మనలో జ్ఞానాగ్నిని వెలిగిస్తాయి. చరిత్ర చదవగానే మన హృదయంలో నిశ్శబ్దంగా ఒక మార్పు అనేది చోటు చేసుకుంటుంది. దత్త సాంప్రదాయం అనేది కేవలం భక్తి కాదు, ఇది కర్మ విమోచన మార్గం కూడా. ఈ సాంప్రదాయంలో ఉండేవారికి పునర్జన్మ భయం అనేది ఉంటుంది. పాప పుణ్యాలను దాటి ముక్తిని ఆశిస్తారు. దత్తుని ఆశ్రయించే తీరులో మౌనంగా మారిపోయి యోగతత్వం కనిపిస్తుంది. దత్త సాంప్రదాయ మార్గంలోకి వచ్చేవారు ఈ అవధూత తత్వాన్ని అంగీకరించగలిగే స్థితికి చేరుతారు. లోక దృష్టి నుండి విముక్తి కోరుతారు. గురువుని ఒక శరీరంగా కాదు, శుద్ధ తత్వంగా చూస్తారు. అలాగే దత్త సాంప్రదాయానికి వచ్చే వారి లోపల ఉండే కొన్ని లక్షణాలు ఏంటి అంటే విశ్వాసము, గురువు మాటను నిస్సందేహంగా నమ్మడము, సమర్పణ, తన మనసును బుద్ధిని గురువు పాదాలకే అర్పించడం, విరక్తి, లోక వస్తువులపై ఆసక్తి తగ్గడము, తపస్సు, అంతర్యామితో మౌన సంభాషణ జరిపే స్థితి ఇది. వినయము, నేను అనే అహంకారాన్ని వదిలి ఆయనే నన్ను నడిపిస్తున్నాడు అనే ఒక భావన. అలాగే దత్త సాంప్రదాయం అనేది ఒక పిలుపు. ఎందుకంటే మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేము, ఆయన అనుకుంటేనే మనం ఆ సంప్రదాయంలోకి అడుగు పెట్టగలము. ఈ మార్గంలోకి వచ్చే వారిని దత్తుని అనుగ్రహము తమ జీవితంలోకి చేరుతుంది. వారు స్వయంగా మారిపోతారు. లోపల మార్పు అనేది ఏ విధంగా మొదలవుతుంది అంటే, ఏ కష్టం వచ్చినా ఆయన ఉన్నారు కదా, ఆయన చూసుకుంటారు కదా అని ఏదో తెలియని ఒక ఆత్మవిశ్వాసము అనేది మొదలవుతుంది మనలో. మనకొచ్చిన సమస్యను సులువుగా దాటేయడానికి ఆయన ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మార్గనిర్దేశనం అనేది చేస్తారు. జై గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.